ప్రపంచంలోని అతిపెద్ద నగరాల విషయానికి వస్తే ముందుగా ఆ నగరాల పరిమాణం ముఖ్యం. విస్తారమైన మహానగరాల నుండి జనసాంద్రత కలిగిన పట్టణ కేంద్రాల వరకు ఈ నగరాలు లక్షలాది మందికి నివాసంగా ఉన్నాయి. అలాగే విస్తారమైన భూభాగాలను కలిగి ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో విస్తరణం వారీగా ప్రపంచంలోని టాప్ 10 అతి పెద్ద నగరాల వివరాలు అలాగే వాటి ప్రాముఖ్యతల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ 1, టోక్యో. జపాన్లోని టోక్యో నగరం ప్రపంచంలోని అత్యధిక జనాభా కలిగిన మెట్రోపాలిటన్ ప్రాంతాలలో ఒకటి. మొత్తం 2000 చదరపు కిలోమీటర్లకు పైగా విస్తీర్ణతో టోక్యో సంస్కృతి, వాణిజ్యం, కొత్త ఆవిష్కరణలకు అడ్డాగా ఈ నగరం ఉంది. నెంబర్ 2, ఢిల్లీ. ఢిల్లీ భారతదేశ రాజధాని నగరం. ప్రపంచంలోని అతిపెద్ద పట్టణ ప్రాంతాలలో ఢిల్లీ ఒకటి. మొత్తం 1484 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణతో గొప్ప చరిత్ర, సంస్కృతి, విభిన్న జనాభాకు బాగా ప్రసిద్ధి చెందింది. నెంబర్ 3, షాంఘై. షాంఘై చైనాలోని అతిపెద్ద నగరాలలో ఒకటి. ప్రధాన ప్రపంచ ఆర్థిక కేంద్రంగా ఈ పట్టణం కొనసాగుతుంది. షాంఘై చారిత్రక మైలురాళ్లు, ఆధునిక ఆకాశ హర్మ్యాల మిశ్రమంతో ఒక డైనమిక్ నగరంగా దూసుకుపోతుంది. నెంబర్ 4, కరాచీ. కరాచీ పాకిస్తాన్లో అతి పెద్ద నగరం. అలాగే ప్రపంచంలోని అత్యధిక జనాభా కలిగిన నగరాలలో ఒకటి. మొత్తం 591 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణతో కరాచీ సంస్కృతులు, భాషలు, సంప్రదాయాల కలయికగా ఉంది. నెంబర్ 5, ఇస్తాంబుల్. ఇస్తాంబుల్ ఐరోపా, ఆసియాలలో విస్తరించి ఉన్న ఓ ఖండాంతర నగరం. మొత్తం 1539 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఇస్తాంబుల్ విభిన్న జనాభా, అద్భుతమైన నిర్మాణంతో చారిత్రాత్మకంగా గొప్ప నగరంగా పేరు పొందింది. Number 6, Moscow. Moscow Russia రాజధాని నగరం. అలాగే ఐరోపాలోని అతిపెద్ద నగరాలలో ఒకటి. మొత్తం 2511 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో మాస్కో దాని ఐకానిక్ మైలురాళ్లు, గొప్ప చరిత్ర, అపారమైన కళల దృశ్యానికి ప్రసిద్ధి చెందింది. నెంబర్ 7, ఢాకా. ఢాకా బంగ్లాదేశ్ రాజధాని నగరం. ప్రపంచంలోని అత్యంత జనసాంద్రత కలిగిన నగరాలలో ఒకటి. సుమారు 306 చదరపు కిలోమీటర్లు మొత్తం వైశాల్యంతో ఢాకా రంగురంగుల సంస్కృతి, సందడిగా ఉండే మార్కెట్లతో కూడిన శక్తివంతమైన నగరంగా పేరు పొందింది. నెంబర్ 8, కైరో. కైరో ఈజిప్టులో అతి పెద్ద నగరం. ప్రపంచంలోని పురాతన నగరాలలో ఒకటి. 606 చదరపు కిలోమీటర్లకు పైగా మొత్తం వైశాల్యంతో వైరుధ్యాల నగరంగా పేరు పొందింది. ఇక్కడ పురాతన చరిత్ర, ఆధునిక ఆవిష్కరణలను కలిగిస్తుంది. నెంబర్ 9 ముంబై. ముంబై భారతదేశ ఆర్థిక రాజధాని, అలాగే దేశంలోని అతి పెద్ద నగరాలలో ఒకటి. మొత్తం 603 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో సందడిగా ఉండే చలనచిత్ర పరిశ్రమ, విశాలవంతమైన రాత్రి జీవనం, విభిన్నమైన వంటకాల కారణంగా ముంబై అనేక మందికి కలల నగరంగా మారింది. Number 10 Beijing. Beijing China యొక్క రాజధాని నగరం, అలాగే ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన నగరాలలో ఒకటి. సుమారు 16,801 చదరపు కిలోమీటర్ల మొత్తం వైశాల్యంతో ఆధునిక ఆకాశ హర్మ్యాల పక్కన పురాతన దేవాలయాలు ఉన్న బీజింగ్ నగరం నెలకొని ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఇక పైన చెప్పుకున్న వాటిల్లో మీకు ఇష్టమైన నగరం ఏదో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.